హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది సొరకాయలండి. చూడండి కవర్లో ఇది తోట, తోట కనిపిస్తుందా చూడండి, తోట, సొరకాయ తోట. ఇది కవర్లో కట్టి మొత్తం ప్యాక్ చేసి పంపిస్తున్నారండి. చూడండి రైతు కష్టాలు, వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కష్టపడుతున్నారు. చూడండి దగ్గర రాకూడదు, మొత్తం చూపించు మనం చూస్తారు. చూడండి వెళ్ళిపోవాలి. షేర్లు లైకులు మన మన తెలుగు వాళ్ళు ఏ ప్రపంచకంలో ఏ మూలలో ఉన్నా వెళ్ళిపోవాలి. ప్రతిరోజు చెప్పేది. ఎలా ఎలా బాబా ఇది? ఇది పదిహేను కాయలు, పదిహేను కాయలు ఎంత పడుతుంది?
పదిహేను కాయలండి. ఇప్పుడే కవర్ డెబ్బై రూపాయలు, అరవై రూపాయలు, ఎనభై రూపాయలు, డెబ్బై రూపాయలు. పదిహేను కాయలు కవర్ అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు కవర్ రైతు రేటు.
పదిహేను కాయలకి ఇది కవర్ వచ్చి పదిహేను కాయలు అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు.
ఇది కవర్ వచ్చి డెబ్బై రూపాయలు.
అది చూడండి, ఇదే కాయ మనకి మార్కెట్ లో కాయ పది రూపాయలకి అమ్ముతారు, ఇరవై రూపాయలు, ఇరవై ఇరవై ఐదు రూపాయలకి అమ్ముతారు ఈ ఒక్క కాయ మార్కెట్ లో. మరి మన అమెరికాలో ఎంతగా అమ్ముతున్నారో మీరే చెప్పండి, కామెంట్ లో పెట్టండి. చూడండి, అది తోట చూపిస్తుంది, తోట తోట అది చూపించుకురు. మీరు ఎప్పటి నుంచి కష్టపడుతున్నారు బాబా ఇది కాయలన్నీ కోయడానికి?
మేము మూడు నెలల నుంచి వస్తున్నామండి.
మూడు నెలల నుంచి.
సంక్రాంతి పండగ దాకా కొద్దిగా నూట యాభై రూపాయలు అలా ఉందండి. సంక్రాంతి పండగ నుంచి అసలు కొనేవాళ్ళు లేరండి.
ఆహా, అవును. ఇప్పుడు ఇది మనకి మీరు ఈ కాయలు మొత్తం ఎప్పటి నుంచి కోస్తున్నారండి? ఈ రోజు?
మూడు నెలల నుంచి వస్తున్నాం. ఈ రోజు అండి, ఈ రోజు మూడింటికి నుంచి వస్తాం.
ఈ రోజు
రెండున్నర మూడింటి, రెండున్నర మూడింటికి నుంచి వస్తాం.
ఈ రోజు రెండున్నర మూడింటి దగ్గర నుంచి వస్తున్నారు.
ఆరుగురు కూలోళ్ళు అండి.
ఆరుగురు కూలోళ్ళు
ఆరుగురు కూలోళ్ళు మేము కవర్లో పెట్టుకుంటున్నాం.
మీరు కవర్లో పెట్టుకుంటున్నారు. కూలికి ఎంత ఇస్తున్నారండి?
కూలి మధ్యాహ్నం నుంచి నూట యాభై రూపాయలండి.
నూట యాభై రూపాయలు.
ఆరు కూలీలు వెయ్యి రూపాయలు అవుతుంది. అదిగోండి ఆటో కిరాయి తీసుకున్నప్పటికీ ఆయన టిప్పు మూడు వందలు తీసుకుంటున్నారు సంతగూడెం.
టిప్పు మూడు వందలు తీసుకుంటున్నారు.
కాయ వాళ్ళకి రాట్లా పైరు చేసి ఏమేమి చేస్తాం, వదిలిపెట్టక తప్పదు. కవర్ ప్యాకెట్ వచ్చేపాటికి నూట ఎనభై రూపాయలు.
కవర్ ప్యాకెట్ వచ్చి
కవర్ ప్యాకెట్ ముప్పై కవర్లు ఉంటాయండి, నూట ఎనభై రూపాయలు తీసుకుంటున్నారు.
చూసారు కండి, ఇలా ఉంది మన మన ఆంధ్ర, మన ఇండియన్ రైతు కష్టాలు. అంటే ఒక ఏపీ తెలంగాణ కాదు, ఇండియన్ ఇండియన్ వైడ్ గా అందరికీ కూడా ఇలానే ఉంది రైతు కష్టాలు. చూడండి ఈ పరిస్థితులు. వీళ్ళు ఇప్పుడు పొద్దున్న నుంచి ఇవన్నీ కూడా పొద్దున్న నుంచి కోసిన కాయలండి, చూస్తున్నారు కదా పొద్దున్న నుంచి. ఇవి మళ్ళీ ఇది మార్కెట్కి వెళ్ళేసరికి మీకు టైం ఎంత పట్టిద్ది? ఈ రోజు
గంట పడుతుందండి ఇక్కడ ఇప్పుడు నుంచి మార్కెట్కి వెళ్ళేటప్పటికి గంట పడుతుంది.
గంట పట్టిద్ది. చూడండి, ఇంకా గంట పట్టిద్ది అంట. గంట పట్టిద్ది అంటే వాళ్ళు మీరు ఇంటికి వెళ్ళేసరికి ఎంత టైం పట్టిద్ది? ఇంకా ఎనిమిది అయిద్ది.
మేము ఇంటికి వచ్చేవాడికి ఎనిమిది ఐదు,
పొద్దున ఎన్నింటికి వచ్చారు?
పొద్దున్నే ఎనిమిది తొమ్మిదింటికి వచ్చాం.
ఎనిమిది తొమ్మిదింటికి వచ్చారు. పొద్దున ఎనిమిది తొమ్మిదింటికి వచ్చారు, ఇంటికి వెళ్ళేసరికి ఎనిమిది తొమ్మిది అయిద్ది. చూడండి, మరి మీకు ఇంత అమ్ముతున్నారు కదా, ఇంత అయిన తర్వాత మీకు ఎంత మిగిలిద్ది ఈ రోజు వరకు?
ఇప్పుడు లాస్ అండి.
ఆ
కవర్ వచ్చేవాడికి డెబ్బై ఎనభై రూపాయలు అంటే లాసేగా.
ఆ, మొన్నటిదాకా రెండు వందల నూట ఎనభై రూపాయలు అమ్మింది. పండగకి కానీ అరవై డెబ్బై రూపాయలు అమ్ముతుంది. మార్కెట్లోకి వెళ్ళాక కొనేవాళ్ళు లేరన్నారు, వాళ్ళు అమ్మితే అమ్ముతారు, లేదా పన్ను పారేయటమే మార్కెట్లో. మనం చేసేది ఏముంటుంది? రైతుగా బాధలు తప్పక, కొయ్యాలి తప్పదుగా.
అదండి మొత్తానికి మన రైతు కష్టాలు మాత్రం ఇలా ఉన్నాయి. ఆ గురురా కొంచెం తోట కూడా చూపిద్దాం మన వాళ్ళకి. అదండి పరిస్థితి. తోట కూడా చాలా చూడముచ్చటగా ఉంది. ఆ ఇది ఎక్కడంటే మన మైలవరం దగ్గర, ఏ ఊరు ఇది? పందుగోళ్ళ, మైలవరం దగ్గర పందుగోళ్ళ అండి. సెంటర్గూడెం అంటే ఇప్పుడు మనకి ఇది సెంటర్గూడెం ఏరియాకి వచ్చింది, ఏరియాకి వచ్చిందా? సెంటర్గూడెం ఏరియా, పొలం మైలవరం, రైతు సెంటర్గూడెం. అదండి పరిస్థితి. చూడండి మీకు ఇక చూడండి, ఇది ఇంకా సొరకాయ దీని మీద నూగు ఉంటది. మనం ఈ కాయను అసలు పట్టుకోకూడదు. ఈ కాయ పెరిగి పెద్ద అయిన తర్వాత, ఈ కాయ పెరిగి పెద్ద అయిన తర్వాత దీన్ని పట్టుకోవాలి. ఇది నూగు ఉంటది. ఇది పట్టుకుంటే ఏమవుతుందంటే పాడైపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. చూడండి ఎంత కింద నుంచి ఇటు మొత్తం చూపించు. చూడండి ఎంత చూడముచ్చటగా ఎంత బాగుందో సొ- సొరకాయలు కూడా.
కావాలి.
ఆ, కాయలు కొయ్యక ముందు అయితే ఇంకా బాగున్నాయి.
అందంగా
ఓకే ఓకే గురు ఇట్రా ఒకసారి ఈ కాయ కోస్తున్నారు చూపిద్దాం. ఒకసారి ఇలా రా, ఈ కాయ పైకి ఉంచండి. ఈ పా- కాయ పందిరి పైకి ఎక్కి కూర్చుంది అనమాట. అది చక్కగా నాకేం తెలవదు అన్నట్టుగా, ఆహా ఉయ్యాల్లో పడుకుంది అంటున్నాను, వాళ్ళు అంటున్నారు ఉయ్యాల్లో పడుకుందని. చూడు, ఇది చూపించు గురు, క్లారిటీ కనిపిస్తుంది చూడండి. కా- అవును కట్ చేయరా, అట్ట మెలేస్తే మరి అది పాడైపోదు.
శాఖ ఉంటాయండి.
ఆ,
ఏడన్నా ఒకటి పోయింది, మేము ఇట్లా కోస్తాం.
అవునవును.
శాఖతోనే కోసేది.
ఆ, ఆ.
కొయ్యకు తొలిగి రావాలి అసలు కింద నుండి పైకి కాయలేండి.
కింద నుంచి పైకి మొత్తం కాయలే.
ఎన్ని అయ్యారు మరి ఎన్ని కోసారు?
అదే అండి చూశారు కానీ సొరకాయ మన పశ్చిమ గోదావరిలో అయితే దీన్ని అనపకాయ అంటారు. తెలంగాణలో ఏమంటారు నాకైతే తెలియదు. ఆ, ఆ, అది చూసుకోండి. ఆ లైక్ షేర్. ప్రపంచంలో మన వాళ్ళు తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే ఇది వాళ్ళు చూడాలి. రైతు కష్టాలు ఇలా ఉన్నాయి. ఒక సొరకాయ దగ్గరే కాదండి, ప్రతి ఒక్క మొక్కజొన్న కండి కానీ, మొక్కజొన్న పొత్తు అంటారు కదా, అలానే మామిడికాయలు కానీ, ఈ వాతావరణం కనుక అనుకూల అనుకూలం ఇస్తే ఖచ్చితంగా వాళ్ళకి గిట్టుబాటు రాకపోయినా అక్కడికక్కడికే పెట్టు పెట్టిన పెట్టుబడి అయినా ఆ, లాసు లాసు పోకుండా ఉంటారు. అదే కనుక వాతావరణం అనుకో అనుకూలకించకపోతే ఖచ్చితంగా వీళ్ళు పెట్టిన పెట్టుబడి రాకపోగా ఇంకా లాసు పోతారు, ఇంకా చేతికి పడతాయి. అలా ఉంది పరిస్థితులు, ఈ రైతుల పరిస్థితులు అనేది. ప్రతి ఒక్కటి ఇదే కాదు, ధాన్యం అయినా సరే, ఆ, ఆ, ప్రతి కాయగూరలు పండించేదైనా సరే.
అది పరిస్థితి అండి. నేను ఎప్పుడు చెబుతా ఉంటా మీకు, రైతు కూడా ఎప్పుడు మనకి అన్ని ఫ్రీలు కూడా రైతులకి ఇస్తే చాలా బాగుంటది. ప్రతిదీ కూలి దగ్గర నుంచి, కూలోళ్ళ దగ్గర నుంచి పండించి కోత కోసేంత వరకు కూడా ఆ ప్రభుత్వమే ఆ బాధ్యత తీసుకుంటే, అంటే రూపాయి పరంగా కానీ ఇంకో ఇంకో విధంగా ప్రతి దాంట్లో రైతును ఆదుకుంటే మనకి రైతు ఎప్పుడు కూడా రైతు కొడుకు రైతు కావాలని అనుకుంటాడే తప్ప రైతు కొడుకు సాఫ్ట్వేర్ అవ్వాలనో ఇంజనీర్ అవ్వాలనో ఇంకోటి ఇంకోటి అవ్వాలని మాత్రం ఎప్పుడు కోరుకోరండి. ఎందుకంటే రైతు కష్టంకి తగినంత ఆ ఫలితం లేకపోవటం వల్లే రైతు కొడుకు రైతు అవట్ల, రైతు కొడుకు రైతు అవట్ల. రైతు కొడుకు రైతు అవ్వకపోయేసరికి మనం ఏం తింటామండి భవిష్యత్తులో? సాఫ్ట్వేర్లో ఏం తింటాం మనం, ఇంజనీర్లో ఏం తింటాం? అదండి పరిస్థితి. అందుకని ఎప్పుడూ కూడా రైతు కష్టాల్ని తెలుసుకొని ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే రైతు కష్టాల్ని తెలుసుకొని రైతుకి గిట్టుబాటు గిట్టుబాటు ధర కానీ రైతుకు మేలు కూరిస్తే మంచిదని మేము అనుకుంటున్నామండి. మేము ఇది అనుకోకుండా ఆ పొందుగోళ్ళ దగ్గర ఒక పని మీద వచ్చాము. వచ్చేటప్పుడు చూస్తే రైతులు ఇక్కడ సొరకాయలు కోసి మొత్తం కవర్లో కడుతున్నారు మార్కెట్కి తరలించడానికి. సరే మేము చూస్తే ఇది బాగుంది కదని వాళ్ళు అడిగితే వాళ్ళు చెబుతున్నారు ఇది అని పరిస్థితి. మేము పొద్దున్న ఎప్పుడో ఎనిమిది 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 తొమ్మిది ఇంటికి వచ్చాం. అక్కడ నుంచి ఇప్పుడు దాకా పడుతుంది. మళ్ళీ మేము ఇంటికి వెళ్ళేసరికి ఎనిమిది తొమ్మిది పట్టిద్ది టైము. దీంట్లో కూడా మాకు గిట్టుబాటు కొంత మార్కెట్కి ఇంకోటి కొంత మార్కెట్కి వెళ్ళిన తర్వాత పూర్తి అమౌంట్ ఇప్పుడు ఎవరండి మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఆ మార్కెట్కి వెళ్ళి ఆ మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఆ మార్కెట్ నుంచి సగం వరకే వచ్చింది. సగం వచ్చిన తర్వాత దాన్ని అమ్ముడు పోయిన తర్వాత ఏదైతే దళారులు ఉన్నారో అమ్మిన తర్వాత మళ్ళీ కొంత అప్పు చెబుతారు వీళ్ళకి. ఇది ఇప్పుడు ప్రస్తుతం జరుగుతుంది, ప్రతి రైతుకి జరిగే ప పరిస్థితి ఇది. అంటే నేను ఇది వాళ్ళని తెలుసుకొని వాళ్ళని కనుక్కొని తెలుసుకున్న విషయం అనమాట. వాళ్ళు నోటితోనే వాళ్ళే చెప్పారు, మీరు అన్నారు ఇందాక. అది పరిస్థితి. లైక్ షేర్ చూడండి వీడియో.